వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఆ కలర్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
టమాటా ముక్కలతో కాకుండా టమాటా ప్యూరీతో టమాటా బాత్ చేసి చూపిస్తాను. పదండి చేసుకుందాం. ఇది ఇందాకనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టిన మిక్సీ జారు. ఇవి పావు కిలో టమాటాలు. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం ఎల్లిగడ్డ పట్టిన మిక్సీ జార్లోనే వేస్తున్న. జార్ లోపల కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ ఉండడం మూలంగా మనం చేసుకునే టమాటా ప్యూరీకి మంచి స్మెల్, టేస్ట్ వస్తుంది. ఇది లాస్ట్ అండి. ఈ టమాటాలన్నీ కట్ చేయడం అయిపోయింది. ఈ ముక్కలన్నిటినీ మెత్తగా మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీ చేసుకుందాము. చూడండి, పట్టుకొచ్చిన ఎక్కడ ఒక్క టమాటా ముక్క కూడా లేకుండా అంత మెత్తగా మంచిగా పట్టుకోవాలి. అంత దగ్గరకు అనుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ రైస్ బౌల్తో 1.5 బౌలు బాస్మతి రైస్ ఒకసారి వాష్ చేసుకొని ఒక గంట క్రితము నానబెట్టి పెట్టిన బాస్మతి రైస్ కంపల్సరీ నానబెట్టుకోవాలండి. నానబెడితే అన్నం మంచిగా పొడుగ్గా అవుతుంది, లేకపోతే అస్సలు అన్నం మంచిగా ఉండదు. నేను మీకు తినేప్పుడు చూపిస్తా అన్నం ఎంత పొడుగు అవుతుందో. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని మనము పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని రైస్ తీసుకున్న బౌల్తోనే కొలుచుకొని పోసుకోవాలి. ఒక బౌలు బియ్యానికి 1.5 బౌలు వాటర్ కానీ ప్యూరీ కానీ పోసుకోవాలి. 2 బౌల్స్ అందులో పోసిన, మూడో బౌల్ ఇది నిండుగా రాలేదు. దీంట్లో కొద్దిగా వాటర్ పోస్తా. బౌల్ నిండుగా వాటర్ పోస్తున్నా. చూడండి, కరెక్ట్ 3 అయినాయి. 3 బౌల్స్ పోస్తున్నా. ఇది బియ్యంకు సరిపోతాయి, ఎందుకంటే నా బియ్యం చాలా పాత బియ్యము, కొన్ని నీళ్ళు ఎక్కువనే పడతాయి. లేదంటే మీరు 2.5 పోసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ బౌల్ ఎక్కువ పోసి పక్కకు పెట్టేస్తున్న గిన్నెను. ఇవి ఫ్రోజన్ బఠానీ అండి. పచ్చి బఠానీ వచ్చే సీజన్లో తీసుకొని మంచిగా ఒలుచుకొని శుభ్రం చేసుకొని చిన్న గింజలన్నీ ఒకవైపు, పెద్ద గింజలన్నీ ఒకవైపు పెట్టుకున్నాను. ఇవన్నీ పెద్ద పెద్ద గింజలు, చిన్న గింజలన్నీ వండేసిన అయిపోయినాయి. వీటిని ఒక 2 నిమిషాలు వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 4 టేబుల్ స్పూన్ల హోమ్ మేడ్ నెయ్యి వేస్తున్నా. ఇది నేను చేసుకున్న నెయ్యి. నెయ్యికి లెక్క అంటే ఏం లేదండి, మన ఇష్టము, ఎంత వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ టైపు వంటలు నెయ్యితోనే బాగుంటాయి. పోపులో వేయడానికి మసాలాలు తీసుకుంటున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకున్నా. ఈ ప్లేట్లో ఆల్రెడీ బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఒకటి స్టార్ ఫ్లవరు, ఇలైచి, పట్ట, సాజీరా ఇవన్నీ ఉన్నాయి. అన్నీ కాగిన నెయ్యిలో వేస్తున్నా. ఒక స్పాచులా తీసుకొని మసాలాలన్నీ ఒకసారి కలుపుకోవాలి నెయ్యిలో. ఇవి 4 మీడియం సైజు ఉల్లిపాయలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టిన. మసాలాలు వేగిన తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన, అవి వేసేస్తున్నా. కారం మీ ఇష్టం అండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇంక ఎండు కారం వేసేది ఏముంది, పచ్చిమిరపకాయల కారమే సరిపోవాలి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేస్తున్నా.
ఆనియన్స్.
అవి కూడా మంచిగా కలిపేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి ఆనియన్స్ని. మనం వేసిన సాజీరా, జీలకర్ర ఉల్లిపాయల మీద ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ప్లస్ రైస్కి అంతా సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అది కూడా ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నా. చూడండి, మంచిగా జీలకర్ర సాజీర ఎంత బాగా కనిపిస్తుంది. కొంచెం ఎక్కువ వేసినాం కదా, ఎక్కువ వేసుకుంటే అట్లా మంచిగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడే మిక్సీ పట్టిన ముప్పావు టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఫ్రెష్ది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇట్లాంటి వంటల్లో ఫ్రెష్ది వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. అంతా కలిపేస్తున్నా ఒకసారి. మనం వాటర్లో వేసి కడుక్కొని పెట్టుకున్న పచ్చి బఠానీలు ఒక కప్పు వేస్తున్నా. ఈ రైస్కు పచ్చి బఠానీలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటాయండి. పచ్చి బఠానీలు ఎందులో వేసుకున్నా కూడా మంచిగా ఉంటాయి. నాకు చాలా ఇష్టం, అందుకోసం కొంచెం ఎక్కువనే వేసుకున్నా నేను. అవి కూడా అన్నీ కలిపేస్తున్నా. చూడండి, మీకు క్లోజప్లో చూపిస్తా. బఠానీలు ఉల్లిగడ్డలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఉల్లిగడ్డలు అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసి పెట్టుకున్న రైస్లో మనము వేయించి పెట్టుకున్న బఠానీలు, మసాలా, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఈవెన్ బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీ. పెద్దగా మసాలాలు నూరడము, అది చేయడం ఇది చేయడం ఏం ఉండదు, ఏ కష్టం ఉండదండి. నిమిషాల్లో అయిపోతుంది, కష్టమే ఉండదు అసలు. ఎప్పుడైనా మనం బద్దకిచ్చినా, పని చేయడానికి ఓపిక లేకపోయినా, కూర ఏం చేసుకోవాలని విసుగు పుట్టినా, అట్లాంటప్పుడు ఈ వంట చేసుకోవచ్చు మనము. టమాటా బాత్ చాలా టేస్ట్గా ఉంటుంది, పని కూడా తక్కువ అవుతుంది. కడాయిలో ఒక హాఫ్ బౌల్ వాటర్ పోసి కడాయి అంతా ఒకసారి లోపితే కడాయికి ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి. ఆ నీళ్ళు కూడా మనం రైస్ కుక్కర్లో పోసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఈ టైంలో మీరు ఉప్పు కారము సరిచూసుకోండి. నాకైతే నేను వేసింది కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి నేను చూడను. ఇప్పుడు తగినంత కొత్తిమీర కొంచెం పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఒక కరివేపాకు రెబ్బ ఇప్పుడే తెంపుకొచ్చిన చెట్టు నుంచి 2 ముక్కలుగా తుంచి రైస్లో వేసేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అంతా బయటకు వచ్చి మంచి స్మెల్ వస్తుంది. మూత పెట్టేసి ఈ బౌల్ను రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నా. టైం 12 దాటిందండి, అందుకోసమే రైస్ పెడదామని స్విచ్ ఆన్ చేస్తున్నా. కింద ఈ కట్కా కూడా ఆన్ చేస్తే ఇంకా రైస్ దానంతట అదే అవుతుంది, మనం దాన్ని ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. రైస్ అయ్యేలోగా మనము రైతా చేసుకుందాము. రైతాతో తింటే బాగుంటుంది ఇది. చిన్న సైజు ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన, ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర వేసేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉప్పు అంతా ముక్కలకు పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు పెరుగులు వేసిన దానికన్నా ఇట్లా ముక్కలకి వేసి కలిపితే చాలా టేస్ట్ వస్తుంది. మనం ఉప్పు కలుపుకున్న ముక్కలన్నీ ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నా.
ఇది చిక్కటి గడ్డ పెరుగండి. మనకి ఎంత కావాలో అంత, మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంత రైతా సరిపోవాలి కాబట్టి చేసుకోవడానికి మనకి ఎంత కావాలో అంత పెరుగు వేసుకోవాలి. మేమిద్దరమే కాబట్టి చూడండి మా పెరుగు ఎంత గట్టిగా ఉంది, అసలు స్పూన్ నుంచి పడతలేదు కూడా. నేను కొంచెం వేస్తున్నా, నేను ఎక్కువేం తినను, మా హస్బెండ్కే బాగా ఇష్టం కాబట్టి ఆయన కోసమే చేస్తున్నా. నేను ఉట్టి రైస్ అయినా తింటా. ఒక స్పూన్ తీసుకొని పెరుగంతా ముక్కలకు పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక్కడ లమ్స్ లేకుండా, పెరుగులో ఉండే లమ్స్ ఏమీ లేకుండా కలుపుకోవాలి, గడ్డ లేకుండా. పెరుగు చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. వాటర్ మన ఇష్టం అండి, ఎన్నైనా పోసుకోవచ్చు, మన థిక్నెస్ బట్టి మనం పోసుకోవచ్చు. మనకు చిక్కగా కావాలంటే తక్కువ, కొంచెం పలసగా కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇందులో టమాటాలు వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ టమాటా రైసే టమాటా రైస్ కాబట్టి ఇంకా నేను టమాటాలు వేయట్లేదు. పెరుగు సరిపోదు అనిపించింది, ఇంకా కొద్దిగా వేస్తున్నా. మేము కొంచెం చిక్కగానే వేస్తున్నా అండి, పలస చేయట్లేదు. చూడండి మీకు క్లోజప్లో చూపిస్తున్నా, మంచి కలిపేసినంత. ఫైనల్గా మనకి ఇష్టం వచ్చినంత కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుంటూ రైతాలో వేసుకోవాలి, అంటే పెరుగు చట్నీలో వేసుకోవాలి. రైతా అయిపోయిందండి, మూత పెట్టేసి పక్కకు పెడుతున్నా. ఒక చిన్న సైజు బీట్రూట్ తీసుకొని దాని పీల్ తీసేసుకోవాలి. మా రైస్ కొంచెమే కాబట్టి నేను చిన్నది తీసుకుంటున్నా, అదే ఎక్కువ బియ్యం అయితే పెద్దది తీసుకోవాలి. చూడండి పొట్టంతా తీసేసిన, పీల్ తీసిన బీట్రూట్ను మంచిగా వాష్ చేసుకొచ్చిన దీనిపైన ముచ్చిగా భాగం తీసేసి సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి నేను ఎట్లా కట్ చేస్తున్నా అట్లా కట్ చేసుకోవాలి. దాంట్లో ఎన్ని స్లైస్ అయితే అన్ని స్లైసులు కట్ చేసుకోవాలి. బీట్రూట్ కలర్ చాలా బాగుంటుందండి. ఈ టైంలో అన్నము ఒక్కొక్క ప్లేస్లో కొద్ది కొద్దిగా జరుపుకుంటూ ఆ జరిపిన ప్లేస్లో ఒక రెండు రెండు ముక్కలు బీట్రూట్ ముక్కలను పెట్టేసుకోవాలి. చూడండి ఇంకో ప్లేస్లో మళ్ళీ జరిపేసి మళ్ళీ రెండు ముక్కలు పెడుతున్నా, అదేవిధంగా ఇంకో వైపు కూడా పెడుతున్నా. అయిపోయినాయండి. ఇంకా మొత్తం పెట్టేసిన, మొత్తం అంతా అన్నం అంతా ముక్కల మీద కవర్ చేసుకొని చూడండి క్లోజప్లో చూపిస్తున్నా. అన్నం అయిపోయిందండి. ఇంకా ఒక్క 5 నిమిషాలు అయితే అయిపోతుంది. కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను స్ప్రింకిల్ చేసుకోవాలి. పైన మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు అన్నం అయిపోతుంది. చూడండి అన్నం అయిపోయింది. ప్లేట్లో పెట్టేసిన పైన కనిపించేవి బీట్రూట్ ముక్కలు. బీట్రూట్ పెట్టిన ప్లేస్లో అన్నం చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. ఇది టమాటా రైస్ కాబట్టి ఎక్కువ కలర్ కనిపిస్తలేదు. అదే బగారా అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే ఎంత క్లియర్ కనిపిస్తుంది అండి. వైట్ రెడ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇచ్చినండి టేస్ట్ చెప్పమని తింటున్నారు. పెరుగు చట్నీ పోసుకొని తింటుండ్రండి. ఆయనకు పెరుగు చట్నీ అంటే చాలా ఇష్టము, ఆయన కోసమే చేసిన. నేనైతే టమాటా రైస్ ఉట్టిగానే తింటా, అసలు దానికి ఏం అవసరం కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది ఉట్టిగా తిన్నా కూడా. తింటున్నారు, ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తారు ఎట్లుంది, మంచిగా ఉందా టమాటా బాత్. అది రోజు కూరగాయలు రొటీన్ బోర్ కొడుతుందని వాళ్ళు ఇట్లా చేద్దామని చేసిన.
టమాటా బాతు చాలా బాగుంది. పెరుగు చట్నీ టమాటా బాతు.
బీట్రూట్ ముక్కలు అవి అన్నం అంతా అయిపోయినాక పెడితే కూడా మంచిగా మెత్తగా ఉడికినది, ఉట్టి ఆవిరికే ఉడుకుతాయి. నేను చేసినట్టుగా టమాటా బాతు మొత్తము టమాటా ప్యూరీతోనే కాకుండా టమాటా ముక్కలు కొన్ని, టమాటా ప్యూరీ కొంచెం వేసుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఎంత పొడుగైంది చూడండి అన్నము. బాస్మతి రైస్ ఒక గంట ముందు నానబెడితే అట్లా పొడుగు అవుతుంది. ఎంత పొడుగైంది, చాలా పొడుగైంది చూడండి బియ్యం. మనం రోజు తినే అన్నం మెతుకులు దీంట్లో మూడు అయితే కావచ్చు. బీట్రూట్ చూడండి రౌండ్గా ఎంత బాగుంది కలరు, అది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. టమాటా బాత్ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.